హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. నేను మీ కామాక్షి. ఇవాళ మన ఛానల్లో ఎంతో రుచికరమైన నేతి బీరకాయ పుదీనా పచ్చడిని ఎలా తయారు చేసుకోవాలో చూపిబోతున్నానండి. ఇప్పుడు ఎలా తయారు చేసుకోవాలనేది చూసేద్దాం. ముందుగా దీనికోసం ఇక్కడ నేను నేతి బీరకాయలను తీసుకుంటున్నాను. శుభ్రంగా వాష్ చేసుకొని ముక్కలుగా కట్ చేసి పక్కనుంచుకోవాలి. తర్వాత స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని తగినంత ఆయిల్ని యాడ్ చేసుకొని ఇందులోకి కొన్ని పచ్చిమిర్చి ముక్కలు, అదేవిధంగా 2 ఎండుమిరపకాయలను వేసుకొని వేయించుకోవాలి. పచ్చడి స్పైసీనెస్కి తగ్గట్టుగా ఇక్కడ నేను పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలను తీసుకొని వేయించుకుంటున్నాను. మీకు ఒకవేళ పచ్చిమిర్చి వేయించడం ఇష్టం లేకపోతే పచ్చడిలోకి డైరెక్ట్గా పచ్చిమిరపకాయలని వేసుకోవచ్చు. ఎండుమిరపకాయల వరకే వేయించుకొని పచ్చిమిరపకాయలు డైరెక్ట్గా అయినా పచ్చడిలోకి వేసుకోవచ్చు. ఈ విధంగా పచ్చిమిరపకాయలు కాస్త వేగిన తర్వాత పక్కకి ప్లేట్లోకి తీసేసుకోవాలి. అదే ప్యాన్లోకి కట్ చేసుకున్న నేతి బీరకాయ ముక్కలను కూడా వేసుకోవాలి. ముక్కలు వేసుకొని ఒకసారి నూనెలోకి బాగా కలిసేటట్టుగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా చక్కగా మిక్స్ చేసుకున్న తర్వాత కాసేపు ఈ నేతి బీరకాయలని మగ్గనివ్వాలి. అయితే ఇక్కడ నేను నేతి బీరకాయలతో పాటు మరింత టేస్టీగా ఉండడం కోసం పుదీనాను వేస్తున్నాను కాబట్టి ఇక్కడ నేను పుదీనాని కూడా శుభ్రంగా వాష్ చేసి డైరెక్ట్గా ప్యాన్లోకి వేసి పుదీనాను కూడా మగ్గనిస్తున్నాను. అయితే ఇక్కడ నేను పుదీనా కాస్త లేతగా ఉన్నది తీసుకున్నాను కాబట్టి ఇందులోకి డైరెక్ట్గా వేస్తున్నానండి. అదే ముదురు కాడలు కనుక ఉన్నట్లయితే ఆకులు వరకే తీసుకోవాలి. ఇక్కడ కాడలు అనేవి కాస్త లేతగానే ఉన్నాయి కాబట్టి డైరెక్ట్గా ఇందులోకి వేసి మగ్గనిస్తున్నాను. ఈ విధంగా డైరెక్ట్గా మగ్గనీయడం వల్ల ఈ కాడల్లో ఉన్న సారమంతా పచ్చడికి పట్టి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ విధంగా మూత పెట్టి ఒక 5 నిమిషాలు కనుక ఉంచినట్లయితే ఆకులు అనేవి మెత్తబడి బాగా మగ్గుతాయి. తర్వాత ఇందులోకి పులుపుకు తగ్గట్టుగా చింతపండుని వేసుకోవాలి. నేనైతే ఇంత క్వాంటిటీ చింతపండు వేసానండి. మరీ పుల్లగా ఉండకూడదు అన్న ఉద్దేశంతో కొంచెంగా వేసుకున్నాను. ఇలా వేసుకొని ఒకసారి బాగా ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి. వేడికి ఈ చింతపండు కూడా కాస్త మెత్తబడినట్టు అవుతుంది. అందుకని డైరెక్ట్గా ఇందులోకి చింతపండు వేస్తున్నాను. ఒకవేళ ఈ విధంగా మీకు నచ్చలేదనుకోండి, చింతపండుని నానబెట్టి పక్కనుంచుకొని ఇవి మగ్గిన తర్వాత పచ్చడిలోకైనా వేసుకోవచ్చు. ఇదిగోండి, ఈ విధంగా చక్కగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి చిటికెడు పసుపును వేసుకోవాలి. అదేవిధంగా రుచికి సరిపడా సాల్ట్ను కూడా వేసుకోవాలి. సాల్ట్ చూసుకొని వేసుకోండి. ఒకవేళ పచ్చడి చేసేటప్పుడైనా రుచి చూసుకొని కావాలంటే మళ్ళీ వేసుకోవచ్చు. ఇలా అన్నీ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి.
ఇవి మగ్గాయన్నప్పుడు కలర్ అనేది కాస్త చేంజ్ అవుతుందండి. ఇదిగోండి, ఈ విధంగా రావాలి. ఇదైతే చక్కగా మగ్గింది, పక్క బర్నర్లోకి పెట్టేస్తున్నాను. ఇప్పుడు ఈ బర్నర్లోకి నేను చిన్న ప్యాన్ తీసుకొని ఇందులోకి నేను కొన్ని మెంతులను వేసుకుంటున్నాను. అంటే హాఫ్ స్పూన్ మెంతులు వేసుకొని తర్వాత హాఫ్ స్పూన్ వచ్చేసి మినపగుండ్లు, అదేవిధంగా హాఫ్ స్పూన్ వచ్చేసి పచ్చిశనగపప్పు, కొన్ని ఆవాలు ఇవి వేసి కొంచెం లైట్గా ఆయిల్ కూడా వేసుకొని వీటిని కాస్త పప్పులు ఎర్రగా అయ్యేటట్టుగా, అదేవిధంగా ఆవాలు చిటపటానేటట్టుగా వేయించుకోవాలి. ఇదిగోండి, ఈ విధంగా వేగిన తర్వాత ఈ పోపు దినుసులన్నింటినీ మనం ముందుగా మగ్గించుకున్న వాటిల్లోకి వేసేసుకోవాలి. ఇలా పోపు దినుసుల్ని కలిపి పచ్చడిని చేసుకుంటే రుచి అనేది మరింత టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ముందుగా వేయించి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు, అదేవిధంగా ఎండుమిరపకాయలను కూడా వేసుకోవాలి. ఇంకాస్త స్పైసీనెస్ పడుతుందని అనిపించి నేను కొన్ని మిరపకాయలను తీసుకొని ఈ విధంగా తుంచి వేసుకుంటున్నానండి. మిరపకాయలని మగ్గించే తీసుకోవాల్సిన అవసరం లేదండి. ఈ విధంగా తుంచి వేసుకున్నా కూడా టేస్ట్ అనేది బాగుంటుంది. ఈ విధంగా మిరపకాయలని తుంచి వేసుకున్న తర్వాత ఇదంతా కంప్లీట్గా చల్లారిన తర్వాత దీన్ని మనము మిక్సీ జార్లోకి వేసేసుకోవాలి. ఈ కాడలు కనుక మీకు హార్డ్గా అనిపిస్తే ఒకవేళ ఈ స్టేజ్లో ఉన్నప్పుడు తీసేసేయండి. ఆల్రెడీ పుదీనాలో ఉన్న సారమంతా వచ్చేసి ఉంటుంది కాబట్టి మనం ఆ పెద్దగా ఉన్న కాడల్ని తీసేసుకోవాలి. తర్వాత మిక్సీ జార్లోకి వేసుకొని జస్ట్ పల్స్ ఇస్తే సరిపోతుందండి. మరీ మెత్తగా గ్రైండ్ చేయకండి. ఇలా జస్ట్ పల్స్ ఇచ్చి ఆపడం అలా చేస్తే ఇదిగోండి ఈ విధంగా వస్తుంది. ఎంతో టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు ఈ పచ్చడిలోకి మనము పోపును పెట్టుకుందాము. ఇప్పుడు పోపు ప్యాన్ పెట్టుకొని పోపుకు తగినంత ఆయిల్ని యాడ్ చేసుకొని ఇందులోకి పచ్చిశనగపప్పు, మినపగుండ్లు, అదేవిధంగా ఆవాలు, కొంచెం జీలకర్రని వేసుకోవాలి. ఇవన్నీ వేగినప్పుడు ఇందులోకి ఒక గుప్పెడు కరివేపాకును కూడా వేసుకోవాలి. కరివేపాకు వేసుకున్న తర్వాత ఇందులోకి ఫైనల్గా ఇంగువని యాడ్ చేసుకోవాలి. ఇంగువ లేనిది ఏ పచ్చడైనా బాగుండదండి. మేమైతే కంపల్సరీ ఇంగువ వేసుకుంటాము. ఇంగువ వేసుకొని ఎండుమిరపకాయని ఈ విధంగా తుంచి వేసుకొని పోపు బాగా వేగిన తర్వాత పచ్చళ్ళలోకి యాడ్ చేసుకొని ఈ విధంగా కలుపుకోవడమే. అంతే అండి. రోట్లో చేసిన విధంగానే పచ్చడిని మనం మిక్సీ జార్లో ఈ విధంగా పల్సిస్తూ ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎంతో టేస్టీ అయిన ఈ నేతి బీరకాయ పుదీనా పచ్చడి మీరు కూడా ట్రై చేసి మీకు ఈ రెసిపీ ఎలా వచ్చిందనేది నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వండి. రెసిపీ నచ్చిందా తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నెక్స్ట్ మంచి మంచి రెసిపీస్తో, వీడియోస్తో మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్ అండి. Take care.